నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు శ్మశాన వాటికను వేమిరెడ్డి దంపతులు శుభారంభం చేశారు. ఈ శ్మశాన వాటిక నిర్మాణాన్ని గురపాటి రమేష్ రెడ్డి స్వయంగా కోటి రూపాయల సొంత నిధులతో చేపట్టడం గ్రామ ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి దంపతులు హాజరై శ్మశాన వాటికను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, గునపాటి రమేష్ రెడ్డి నిజంగా మంచి మనసు ఉన్న వ్యక్తి. ప్రజల కోసం తన సొంత డబ్బులతో కోటి రూపాయలు వెచ్చించి శ్మశాన వాటిక నిర్మించడం అభినందనీయమని, ఇటువంటి వ్యక్తులు సమాజానికి ఆదర్శంగా నిలుస్తారని కొనియాడారు. గ్రామంలో ఎన్నాళ్లుగానో ఉన్న అవసరాన్ని గుర్తించి ప్రజలకు గౌరవప్రదమైన అంత్యక్రియలు సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి ఈ శ్మశాన వాటికను నిర్మించడం ప్రజల మన్ననలు పొందుతుందని. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావేళ్ల వీరేంద్రనాయుడు, చెంచు కిషోర్ బాబు, టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ కుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు మునగల రంగారావు, పేడూరు రామచంద్రారెడ్డి, సురేష్ రెడ్డి, పదిటి పోలయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
5వ తేదీ సాయంత్రం ఉండింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమపదించిన వల్ల ఆ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి దాన్ని చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ 10 మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు నేనే. ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది అంటుంటారు, మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, అది చేసాం అని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు అని నేను చెప్పలేను. ఎప్పుడో 2016లో దాన్ని స్థాపించి విపిఆర్ అమృత ద్వారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్, విపిఆర్ నేత్ర, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి 10 మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ 100 మంది పుట్టాలని సమాజ సేవ కోసం వాళ్ళందరూ ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు రమేష్ చూస్తుంటే నాకు ఎంతో సంతోషం ఉంది.
మంచి పనులు చేస్తూ రమేష్ పోటీ వాళ్ళు ఇంకొక ఊరి నుంచి ఇంకొక ఐదుగురు ఉంటే చాలు, ఎక్కువ మంది మళ్ళీ ఒక ఐదుగురు చేతులు వేస్తే బ్రహ్మాండంగా ఊర్లో ఇటువంటి పనులు ఇటువంటి ఏదైనా ఉంటే అభివృద్ధి చేసుకునే దానికి కూడా మనకి వస్తుంటది. ఈ ఊరోళ్ళు కూడా ఉంటారు బయట, అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య అందరూ కూడా అడిగి చాలా బాగా సంపాదించుకొని హైదరాబాద్ లో అట్లా సెటిల్ అయిపోయారు. అటువంటి వాళ్ళని మనం కలిసి ఊర్లలో ఏదైనా సమస్యలు ఏదైనా చేయగలిగితే అభివృద్ధి పనులకి వాళ్ళు కూడా అడగాలని కూడా ఈ మధ్య అనుకుంటున్నాం. పోయి మనమే కలిసి మీ ఊరు మీరు పుట్టిన గడ్డ మీరు ఖచ్చితంగా చేయాలన్నట్టు ఈ మధ్య ఒకరిని అడిగాము. వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్కి, ఇందుకూరుపేట హాస్పిటల్కి దాదాపు 50 లక్షల వరకు ఇచ్చి ఆ హాస్పిటల్కి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మన జీవి ప్రసాద్ రెడ్డి ఇక్కడ కొత్తూరు వాళ్ళే, ఇందుకూరుపేట కొత్తూరు. గుడిపాటే కదా. సో ఆయన కూడా రమేష్ వాళ్ళ అన్నే, ఎవరో కాదు. సో మనం ఈ గుడిపాటి వాళ్ళని మనం గట్టిగా పట్టుకుంటే చాలా అభివృద్ధి మనం చేసుకోవచ్చు. సో గుడిపాటిని రమేష్ ముందు పెట్టి మనం గుడిపాటి వాళ్ళని హైదరాబాద్ ఎక్కడ ఉంటారో బయట వాళ్ళని కూడా పట్టుకున్నాం. అంటే ఆయన మీరు కూడా వాళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఇది ఒకటే కాకుండా రమేష్ ద్వారా ఇంకా కూడా మనం మన గ్రామానికి ఇంకేం చేయించగలుగుతామో చేయించేదానికి కూడా మనం మనందరం రమేష్ కోరుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇళ్ళని కూడా ఇంటి.